మన ఎమ్మెల్యే గారు అలాగే ప్రియతమ స్పీకర్ సారు మన పాఠశాలకి అందిస్తూ ఉంటారని.
అయ్యన్న పాత్రుడు గారు ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ గారికి స్వాగతం, సుస్వాగతం. పిల్లల అతిథి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ గారు. అతిథులు శ్రీ వి.
శుభ్రం. మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక కార్యక్రమం పెట్టారు. ఇది కార్యక్రమం మాకవరపాలెం ఒకటే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళకి, హై స్కూల్ కానివ్వండి, యూపీ స్కూల్ కానివ్వండి, ఎలిమెంటరీ స్కూల్ కానివ్వండి, అన్ని స్కూళ్ళకి కూడా ఒకే రోజు అన్ని స్కూల్లో మీటింగ్ జరుగుతున్నాయి. ఈ మాకవరపాలెం ఇక్కడ జరుగుతున్నట్టు అన్ని స్కూల్లో జరుగుతుంది ఇవాళ మీటింగ్. ఈ మీటింగ్ ద్వారా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా పవిత్రమైన మీటింగ్ నా దృష్టిలో. అంటే నేను కూడా చిన్నప్పుడు చదువుకున్నాను కాబట్టి, నా అనుభవాలు కూడా ఉన్నాయి కాబట్టి, ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థులు నాలుగు వందల డెబ్బై రెండు మంది ఉన్నారు. టీచర్స్, పాఠాలు చెప్పే టీచర్స్ ఇరవై ఐదు మంది ఉన్నారు. ఏమే కరెక్ట్ సార్? చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు జరుగుతున్న వాతావరణంలో, మారుతున్న రోజుల్లో చిన్న ఉదాహరణ చెప్పాలా మీకు అర్థమయ్యేలాగా. నేను అందుకే వచ్చి, నేను ఒక ఇద్దరు పిల్లలకి తండ్రి కాబట్టి నాకున్న అనుభవంలో నాలుగు విషయాలు చెప్తే కొంతైనా పది పది పర్సెంట్ అయినా బాగుపడుతుందన్న ఉద్దేశంతో నేను ఇక్కడ రావడం జరిగింది. నైన్త్ క్లాసా? ఏ ఊరు?
సీతానగరం.
చదువుకొని ఏం చేద్దాం అనుకుంటున్నావు? అంటే what is your ambition? నీకు ఉంటుంది కదా
I'm B A collector. I'm B A collector.
Collector అవ్వాలని. మార్కులు ఇక్కడ ఉన్నాయి, ఈ అమ్మాయి మార్కులు. ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఎవరో చెయ్యొద్దని బాబు ఉంటారా? అమ్మ కూర్చో. ఈ అమ్మాయికి ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు మంచి మార్కులు వచ్చాయి, A one. Second language
Hindi.
Hindi బాగానే వచ్చాయి మార్కులు. నర్సీపట్నంలో డిగ్రీ కాలేజ్ లేదు, పెట్టించాను నేను. అది నేనే పెట్టించాను, మీ అందరికీ తెలుసు. నర్సీపట్నం జూనియర్ కాలేజ్ ఉంది, ఒకటే ఒక జూనియర్ కాలేజ్ ఉంది నేను చదువుకున్న దాంట్లో. నేను వచ్చిన తర్వాత ఇవాళ నాలుగు జూనియర్ కాలేజ్ పెట్టా. బొడ్డుపేరులో రెసిడెన్షియల్ స్కూల్ పెట్టాను, పాలిటెక్నిక్ కాలేజ్ పెట్టాను, ఐటీఐ కాలేజ్ పెట్టాం. ఎందుకు పెట్టాం? మా పిల్లలు చదవడానికా? కాదు. మన పిల్లలు విశాఖపట్నం, అనకాపల్లిలో, కాకినాడ పోయి చదువుకుంటున్నారు. నేను కాకినాడలో పోయి చదువుకున్నాను అప్పుడు, ఇక్కడ స్కూల్ లేకపోతే. అలాగే ఎంతమంది వెళ్ళగలరు అన్న ఉద్దేశంతో స్కూల్ పెట్టాం. మరి ఆ స్కూల్ పెట్టిన తర్వాత ఆ స్కూల్లో చదువుకున్న కుర్రవాళ్ళు ఏ కలెక్టరు, ఏ ఇంజనీరు, ఏ డాక్టర్ అయితే మీ తల్లిదండ్రులకి ఎంత ఆనందం ఉంటుందో ఆ స్కూల్ పెట్టిన నాకు ఆనందం ఉండదమ్మా. అంచేత నేను ఇంత వివరంగా చెప్తాను. ఒకవేళ ఎక్కడెక్కడ రాష్ట్రంలో ఎక్కడ జరుగుతుందో చూస్తే ఇవాళ నాకు నిజంగా కళ్ళని వచ్చింది. మనకి రాష్ట్రంలో నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూళ్ళు ఉన్నాయి మన ఆంధ్ర రాష్ట్రంలో. నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూళ్ళు. ఈవేళ తొంభై నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూళ్ళు కూడా ఈ మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్ అన్ని స్కూళ్ళు జరుగుతుంది. నేను ఎంక్వైరీ చేశాను. ఇప్పుడేం జరిగిందా? అందరినీ ఒక్క దగ్గర తీసుకొచ్చి అందరికీ మాట్లాడే అవకాశం. తొంభై నాలుగు స్కూల్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు మీకు ఎవరికైనా తెలుసా? ముప్పై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల మంది పిల్లలు చదువుతున్నారు. ముప్పై ఐదు లక్షల మంది చదువుతున్నారు రాష్ట్రంలో పిల్లలు, ఇలాగ మీ పిల్లలాగా. ఈ ముప్పై ఐదు లక్షల మందిలో ఎంతమంది కలెక్టర్లు అవుతారు, ఎంతమంది ఇంజనీర్లు అవుతారు, ఎంతమంది రాజకీయ నాయకులు అవుతారు, ఎంతమంది టీచర్స్ అవుతారు అన్నది ప్రశ్న ఇక్కడ. అది కాకుండా తల్లిదండ్రులు ఈవేళ రాష్ట్రం మొత్తం మీద మీలాగా వచ్చిన తల్లిదండ్రులు మీటింగ్ అవుతుంది, ఇప్పుడు అవుతుంది, మీటింగ్లు అవుతున్నాయి. ఆ మీటింగుల్లో డెబ్బై ఒక్క లక్ష అరవై వేల మంది మీటింగ్ వచ్చారు.
రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రులు, ఎంతమంది తల్లిదండ్రులు నా రాజకీయ జీవితంలో ఎప్పుడు ఒక్క దగ్గర సమావేశం చూడలేదు నేను. డెబ్బై ఒక్క లక్ష మంది, డెబ్బై ఒక్క లక్ష అరవై వేల మంది ఈవేళ మీటింగ్లు పాల్గొన్నారు. ఉపాధ్యాయులు లక్ష ఎనభై లక్ష ఎనభై ఎనిమిది వేల మంది ఉన్నారు ఇవాళ మీటింగ్లో. లక్ష ఎనభై వేల రెండు వందల అరవై అరవై ఆరు మంది ఈవేళ మీటింగ్లకు వచ్చారు ఉపాధ్యాయులు. అలాగే ప్రజాప్రతినిధులు, సర్పంచ్లు కానివ్వండి, లేకపోతే ఎంపీటీసీలు కానివ్వండి, ఇటువంటి ప్రజాప్రతినిధులు ఈవేళ యాభై వేల మంది మీటింగ్కి వచ్చారు. అంటే ఇంతమంది పార్టిసిపేట్ చేసిన అంటే నాకు తెలిసి నాకు వయసు వచ్చిన తర్వాత, నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత ఒకే రోజు ఇంతమంది మీటింగ్లో పార్టిసిపేట్ చేయడం ఇది ఇది ఫస్ట్ టైం నాకు నేను చూడడం. అటువంటి మంచి కార్యక్రమం ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో నా బాధ్యతగా నేను చెప్పవలసింది చెప్తున్నాను. ఇక్కడ నుంచి టీచర్స్కి ఎంత బాధ్యత ఉందో మీ తల్లిదండ్రులు కూడా అంతే బాధ్యత ఉంది. తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా తల్లికి, ఇంట్లో ఆడ ఆడ అంటారు తల్లి, తల్లి కానీ చెల్లి కానీ అక్కడ ఉండొచ్చు. వాళ్ళు వారానికి ఒకసారి పిల్లల్ని కూర్చోబెట్టి ఏం చదువుతున్నారా, ఏ ఏ సబ్జెక్ట్ బాగుంది అని చెప్పి ఒకసారి మాట్లాడితే కుర్రోడు తప్పనిసరిగా భగవంతుడు అందరికీ ఒకటే బుర్ర పెట్టాడు, ఒకటే నెదరు పెట్టాడు, మెదడు అందరికీ ఒకే తెలివితేటలు. ఒక్కో మనిషి మనిషికి తెలివితేటలు ఉండవు, భగవంతుడు సృష్టి అంతా ఒకలాగా ఉంటుంది. కానీ మన తర్ఫీదుని పెట్టి, మన తాలూ కోచింగ్ని పెట్టి, మనం ఇచ్చిన తర్ఫీదుని పెట్టి పిల్లలు షైన్ అవుతుంటారు. వాళ్ళు కొన్ని మంచి కార్యక్రమాలకు డబ్బులు ఇస్తుంటారు. వాళ్ళందరితో మనం మాట్లాడాను నేను. అది ఒకసారి రమ్మంటే వచ్చారు, పది మంది, ఇరవై మంది, ముప్పై మంది వచ్చారు. వాళ్ళు ఒకటే అడిగారు, నాకు ఏం వద్దయ్యా, మా హై స్కూల్స్ కానీ యూపీ స్కూల్స్ కానీ ఏమైనా సాయం చేయండి అని చెప్తే వాళ్ళందరూ కూడా మీకు ఏం కావాలి చెప్పండి సార్ ఇస్తా ఉన్నారు. అంటే ఇక్కడ హెడ్ మాస్టర్ మాస్టర్ గారు, మీరు చేయవలసిన పని ఏంటంటే మీ స్కూల్కి పిల్లలు కూర్చోవడానికి బల్లలు ఉన్నాయా? ఉంటే పర్లేదు, లేకపోతే ఎన్ని కావాలా? మీ టీచర్స్కి బల్లలు ఉంటాయి కదా ఎదురుగా, బల్లలు ఉన్నాయా? ఉంటే పర్లేదు, లేకపోతే ఎన్ని కావాలా? అదే ఆ లిస్ట్ రాజివ్వండి. రెండు ఆర్ఓ ప్లాంట్, ఆర్ఓ ప్లాంట్ కూడా ఇస్తాను ఒకటి, పెద్దది, చిన్నది కాదు. పిల్లల కోసం నేను ఏమైనా చేస్తాను, ఎంత డబ్బైనా ఇస్తాను, నాది బాధ్యత, లిస్ట్ ఇవ్వండి. నా ఆశీర్వాదం కూడా తెలియజేస్తాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వచ్చారు, ఎడ్యుకేషన్ మాట్లాడండి, ఎడ్యుకేషన్ అధికారులు వచ్చారు. వాళ్ళందరినీ కూడా ఏదో మొక్కుబడిగా తనిఖీ చేయడం కాదు, పిల్లల భవిష్యత్తు కాపాడడం కోసం ఆఫీసర్లు కూడా మనస్ఫూర్తిగా పనిచేయండి, పనిచేసి పిల్లల భవిష్యత్తుని కాపాడమని చెప్పి అందరినీ కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ నమస్కారాలు.